శ్రీమద్ రామాయణము బాలకాండ ముప్పై ఆరవ సర్గ. అంతవరకు విన్న రాముడు విశ్వామిత్రునితో ఇలా అన్నాడు. ఓ మహర్షి, హిమవంతుని పెద్ద కుమార్తె గంగ ఎందుకని మూడు మార్గముల్లో ప్రవహిస్తూ ఉంది? ఎందుకని గంగానది ముల్లోకముల్లో పవిత్రమైన నదిగా ప్రసిద్ధి చెందింది? వివరించండి అని అడిగాడు. విశ్వామిత్రుడు ఇలా చెప్పసాగాడు. మహాశివుడు తన భార్య ఉమాదేవితో సురత సౌఖ్యాలు అనుభవిస్తున్నాడు. కానీ ఉమాదేవికి మహాశివునికి ఎంతకాలానికి పుత్ర సంతానం కలగలేదు. దేవతలందరికీ ఒక అనుమానం కలిగింది. మహాశివునికి ఉమాదేవికి పుట్టబోయే పుత్రుని భరించే శక్తి ఈ లోకాలకు ఉందా అని. దేవతలందరూ బ్రహ్మదేవుని తీసుకుని మహాశివుని వద్దకు వెళ్ళారు. బ్రహ్మదేవుడు మహాశివునితో ఇలా అన్నాడు. ఓ మహాదేవ, మీకు ఉమాదేవికి పుట్టబోయే తేజోవంతుడైన పుత్రుని ముల్లోకములు భరించలేవు. కాబట్టి మీరు ఉమాదేవి తపస్సు చేయండి, మీ తేజస్సును మీయందే నిక్షిప్తం చేసుకోండి అని ప్రార్థించాడు. వారి ప్రార్థనను మన్నించాడు మహాదేవుడు. దేవతలారా, మీరు చెప్పినట్టే చేస్తాను, కానీ నా వీర్యమును ఎవరు ధరిస్తారో తెలియజేయండి అని అన్నాడు. దేవతలందరూ ముక్తకంఠంతో మీ వీర్యమును భూదేవి ధరిస్తుంది అని పలికారు. ఆ ప్రకారమే మహాశివుడు తన వీర్యమును భూదేవి యందు నిక్షిప్తం చేశాడు. ఆ వీర్యము భూమి అంతా వ్యాపించింది. అప్పుడు దేవతలు అగ్నిదేవుని చూచి, ఓ అగ్నిదేవ, నీవు వాయుదేవుని సహాయంతో మహాదేవుని వీర్యమును నీలో నిక్షిప్తం చేసుకో అని ప్రార్థించారు. అప్పుడు అగ్నిదేవుడు మహాశివుని వీర్యమును తనలో ధరింపజేసుకున్నాడు. మహాదేవుని వీర్యము ప్రభావం వలన అగ్నిదేవునిలో నుంచి మహావీరుడు కుమారస్వామి జన్మించాడు. అప్పుడు దేవతలందరూ మహాశివుని ఉమాదేవిని భక్తితో పూజించారు. ఇదంతా చూచి ఉమాదేవికి పట్టరాని కోపం వచ్చింది. ఓ దేవతలారా, నేను నా భర్త యందు పుత్రుని కనవలెనని కోరికతో ఉన్నాను. దానికి మీరు అడ్డు తగిలారు. నా భర్త వీర్యమును భూమిలో అగ్నిలో నిక్షిప్తం చేశారు. కాబట్టి మీరందరికీ మీ భార్యల వలన సంతానం కలక్కుండుగాక అని తీవ్రంగా శపించింది. తన భర్త వీర్యమును ధరించిన భూదేవిని కూడా ఉమాదేవి శపించింది. ఓ భూదేవి, నీవు అనేక రూపములతో అనేక మంది భర్తలకు భార్యగా ప్రవర్తించు. నా వలనే నీకు కూడా పుత్రుల వలన ఆనందము కలగకుండుగాక అని శపించింది. తరువాత మహాశివుడు ఉమాదేవితో పశ్చిమ దిక్కుగా పోయి హిమవత్పర్వతం మీద ఉత్తర దిక్కుగా ఉన్న కైలాసగిరి మీద తపస్సు చేశాడు. ఓ రామ ఓ రామ, ఇప్పుడు నీకు గంగాదేవి కథ చెప్తాను విను అని విశ్వామిత్రుడు గంగాదేవి యొక్క కథ చెప్పసాగాడు. శ్రీమద్ రామాయణము బాలకాండ ముప్పై ఆరవ సర్గ సంపూర్ణం.